అంటే సత్య విషయమై నీ భక్తి ఉండాలి. అంటే ఎవరి మీద మన భక్తి ఉండాలట? క్రీస్తులో మన భక్తి ఉండాలట. కానీ మన భక్తి ఎందులో ఉంది చెప్పండి ఒకసారి. మన భక్తి ఎందులో ఉంది? మూఢనమ్మకాలంట. ఇంకా నిజమే అది. మన భక్తి ఎందులో ఉంది? క్రైస్తవులే ఇంకా చాలామంది పోములు కట్టించుకోవడానికి వెళ్తున్నారు. అది భక్తి. నీ భక్తి క్రీస్తు మీద కాదు, పోములు కట్టించుకునే వాడి మీద నీ భక్తి. క్రైస్తవులే దేవుని మందిరానికి వచ్చిన వాళ్ళే, రక్షణ పొందుకున్న వాళ్ళే ఇంకా ఆచారాలు చేసే వాళ్ళు ఉన్నారు. నీ భక్తి ఎందులోనే తెలుసా? చెప్పాలి. ఎందులోనే మన భక్తి? భక్తికి ఆధారం ఏంటి? మన భక్తికి ఆధారం ఏంటి? క్రీస్తు మన భక్తికి ఆధారం అవ్వాల. కానీ దేవుణ్ణి నమ్ముకున్న మనమే, దేవునిలో ఉన్న మనమే ఎలాంటి భక్తి చేస్తామో తెలుసా? చెప్పండి. మనం చేసే భక్తి చెప్పండి. మన భక్తికి ఆధారము క్రీస్తు అవ్వాలా? కానీ మన భక్తికి ఆధారము లోకం. మన భక్తికి ఆధారము ఆచారాలు.